తర్వాత దీంట్లో వీళ్ళు ఎవరెవరు చెప్తారో ఈ ఫ్యామిలీస్ ఏ ఫ్యామిలీ వాళ్ళు ఎవరు లిస్ట్ అవుట్ చేయాలి గుంపుగా ఉంటే ఎవరు ఏ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు తెలియదు వాళ్ళు ఇప్పుడు ఫోటోలు చూపిస్తున్నారు ఈ ఫ్యామిలీ వాళ్ళు ఎవరు వీళ్ళ డీటెయిల్స్ ఇట్లా సపరేట్ చేయండి దాంతో మీకు ఎవరితో ఏం మాట్లాడాలో తెలుస్తుంది ఇప్పుడు మీరు ఇట్లుంటే మీరు రేపు కాంపెన్సేషన్ ఇవ్వాలన్నా రేపు మంచి చెడ్డ ఏదన్నా చేయాలన్న కూడా ఇబ్బంది అవుతుంది మీకు ఎవరి వాళ్ళని వీడియోలు ఫోటోలు తీసుకొని ఒక రికార్డ్ తయారు చేయండి ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు ఎవరు వన్ టూ త్రీ ఫోర్ అంటే ఇక్కడ మీతో టచ్లో ఉన్నది ఎవరు వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఎవరు వాళ్ళని ఎవరినో కూడా లిస్ట్ అవుతాయి సో ఆ పర్సన్ డీటెయిల్స్ వచ్చి ఇమ్మీడియట్గా మీరు చేయడానికి వాళ్ళు ఇలా అర్థం కాకుండా ఉన్నారనుకో ప్రాబ్లం అవుతుంది వీళ్ళందరూ కూడా షెల్టర్ హోమ్ లాగా ఉండడానికి ఏదైనా చేయండి ఎక్కడైనా కోసం షెల్టర్ హోమ్ లాగా అక్కడ ఉండి భోజనాలకు వాళ్ళకు కనీసం బాత్రూమ్లు ఇవీ వాళ్ళు వాటి ప్రెషర్లు ఉంటారు ఇక్కడ ఏదైనా ఉంటే ఇమ్మీడియట్గా తీసుకొని ఐలా ఆఫీస్ ఫెసిలిటీస్ ఉన్నాయా కమ్యూనిటీ హాల్ ఉంటే ఇమ్మీడియట్ గా తీసుకొని టాయిలెట్స్ లేకపోతే మొబైల్ వెహికల్ టాయిలెట్స్ తీసుకొచ్చి పెట్టాను ఫుడ్ కూడా టైంకి వచ్చిపోయేటంటే ఎవరికన్నా చెప్పి మైపాల్ ఫుడ్ కోసం ఏదైనా ఏర్పాట్లు చేయొచ్చు లేకపోతే బ్రేక్ఫాస్ట్ కానీ చిన్నపిల్లలు అదే టైంలీ పాలు చిన్నపిల్లలు ఏదైనా ఉన్నారని పొద్దున బ్రేక్ఫాస్ట్ లంచ్ ఏమైనా స్నాక్స్ ఏమైనా చికెన్లో ఏమన్న ఏమున్నారో రాసుకొని ఫుడ్ అరేంజ్మెంట్స్ కూడా చూడాలి వాళ్ళు పడుకోవడానికి ఇంకా దానికి ఏమన్నా కూడా దుప్పట్లు ఇమ్మీడియట్ గా ఏర్పాటు చేయించాలి